గత ప్రభుత్వంలో ఏపీలోని విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయాయని మంత్రి లోకేష్ ఆరోపించారు. అసర్ సర్వే సంస్థ విడుదల చేసిన నివేదికే ఇందుకు సాక్ష్యమన్నారు. గత 10 ఏళ్ల విద్యకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలల్లో సర్వే చేసింది ఈ సంస్థ. సర్వే రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయన్నారు లోకేష్. వైసీపీ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ విధ్వంసమైనట్లు సర్వేలో తేలిందన్నారు. 2018తో పోల్చితే 2019 నుంచి 24 వరకు ప్రభుత్వ స్కూళ్ల విద్యా వ్యవస్థలో రాష్ట్రం వెనుకబడిందని ఈ సర్వే రిపోర్ట్ స్పష్టం చేసిందన్నారు లోకేష్. దీంతో మాజీ సీఎం జగన్ పాలన తీరుపై లోకేష్ ట్విట్టర్లో తీవ్ర విమర్శలు చేశారు. ప్రచారానికి మాత్రమే జగన్ మేనమామ అని, వాస్తవానికి ఆయన కంసమామ అని మంత్రి లోకేష్ ఎద్దేవా చేశారు. అసలు నివేదిక అదే తేల్చిందని సెటైర్లు వేశారు. పబ్లిసిటీపై ఉన్న శ్రద్ధ జగన్ పాలనలో విద్యా ప్రమాణాలపై పెట్టలేదని విమర్శించారు. అడ్డగోలు జీవోలతో ప్రభుత్వ స్కూళ్లను మూసివేయించారని ఆరోపించారు. పాఠశాలల్లో సరైన సౌకర్యాలు కూడా కల్పించలేదన్నారు. 8వ తరగతి చదివే విద్యార్థులు కనీసం 2వ తరగతి పుస్తకాలు కూడా చదవలేని పరిస్థితికి జగన్ తీసుకొచ్చారని మంత్రి లోకేష్ మండిపడ్డారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను త్వరలో ప్రక్షాళన చేస్తామని చెప్పారు. క్షేత్రస్థాయి వాస్తవాలు తెలుసుకుని నూతన ఒరవడికి నాంది పలుకుతామని మంత్రి నారా లోకేష్ ట్విట్టర్లో చెప్పుకొచ్చారు.